హాయ్ ఫ్రెండ్స్, మీ జై దుర్గా ట్రావెల్స్.
తెలుగు అన్నావు కదా,
అలాగే ముందుగా కొత్త సంవత్సరంలో అడుగెట్టడం జరిగింది రెండు వేల ఇరవై ఆరుకి.
ఉందా?
అందరికీ కూడా ఫ్యామిలీ మెంబర్స్కి, మీ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా wish wish happy new year. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఫ్యామిలీ మెంబర్స్తో
ఈ అబ్బాయి ఇంకో ఏంటో బయటికి వెళ్తున్నాడు చాలా ఆవిడకి స్నానం చేసి ఒక శనివారం వెళ్తారు, మళ్ళీ తయారు
ఫ్యామిలీగా గడపాలని మీ జై దుర్గా ట్రావెల్స్ నుంచి కోరుకుంటూ, అలాగే చాలామంది కస్టమర్లు సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేయండి.
ఆల్రెడీ ఇచ్చాడు.
మీరు ఎక్కడికి వెళ్ళినా మా జై దుర్గా ట్రావెల్స్ ముందుంటుంది.
ఎవరి ఇప్పుడు మా కట్నాకే ఏది యాసం చేసిందే ఉన్నది కదా అప్పుడు, నాకు లాయర్
ఎనీ ఏరియాలో ఎనీ సర్వీస్ ఎనీ సెట్టింగ్తో మేము ముందుకు వస్తాము. మీరు ఇన్స్టాలో కానీ మొగులేసి అని వస్తుంది, యూట్యూబ్లో కానీ జై దుర్గా ట్రావెల్స్ అని వస్తుంది, ఫేస్బుక్లో జై దుర్గా ట్రావెల్స్ అని వస్తుంది.
దానికి యాభై ఇచ్చాను. ఏమన్నా వరల్లా అబ్బే తగ్గేదే లేదు,
మీకోసం మా ట్రావెల్ ఎదురు చూస్తుంది. మీరు ఎక్కడికైనా కూడా any area, any tours, places, temples కానీ కూడా మీరు మా సర్వీస్ ఉపయోగించుకోండి.
వారంలో తగ్గేదే లేదు.
అలాగే ముందుగుంట కొత్త సంవత్సరం మూటలో ప్రతి ఒక్కరికి మరీ మరీ చెప్తున్నాను, happy new year, happy new year, happy new year. Hi hi friends, మీ జై దుర్గా ట్రావెల్స్.
తెలుగు అన్నావు కదా,
అలాగే ముందుగా కొత్త సంవత్సరంలో అడుగెట్టడం జరిగింది రెండు వేల ఇరవై ఆరుకి.
ఉందా?
అందరికీ కూడా ఫ్యామిలీ మెంబర్స్కి, మీ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా wish wish happy new year. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఫ్యామిలీ మెంబర్స్తో
ఈ అబ్బాయి ఇంకో ఏంటో బయటికి వెళ్తున్నాడు చాలా ఆవిడకి స్నానం చేసి ఒక శనివారం వెళ్తారు, మళ్ళీ తయారు
ఫ్యామిలీగా గడపాలని మీ జై దుర్గా ట్రావెల్స్ నుంచి కోరుకుంటూ, అలాగే చాలామంది కస్టమర్లు సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేయండి.
ఆల్రెడీ ఇచ్చాడు.
మీరు ఎక్కడికి వెళ్ళినా మా జై దుర్గా ట్రావెల్స్ ముందుంటుంది.
ఎవరి ఇప్పుడు మా కట్నాకే ఏది యాసం చేసిందే ఉన్నది కదా అప్పుడు, నాకు లాయర్
ఎనీ ఏరియాలో ఎనీ సర్వీస్ ఎనీ సెట్టింగ్తో మేము ముందుకు వస్తాము. మీరు ఇన్స్టాలో కానీ మొగులేసి అని వస్తుంది, యూట్యూబ్లో కానీ జై దుర్గా ట్రావెల్స్ అని వస్తుంది, ఫేస్బుక్లో జై దుర్గా ట్రావెల్స్ అని వస్తుంది.
దానికి యాభై ఇచ్చాను. ఏమన్నా వరల్లా అబ్బే తగ్గేదే లేదు,
మీకోసం మా ట్రావెల్ ఎదురు చూస్తుంది. మీరు ఎక్కడికైనా కూడా any area, any tours, places, temples కానీ కూడా మీరు మా సర్వీస్ ఉపయోగించుకోండి.
వారంలో తగ్గేదే లేదు.
అలాగే ముందుగుంట కొత్త సంవత్సరం మూటలో ప్రతి ఒక్కరికి మరీ మరీ చెప్తున్నాను, happy new year, happy new year, happy new year. Hi.